అందరికీ ఆత్మీయమైన స్వాగతం. మొదటిగా మన మైత్రి బుద్ధుడైన బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రి గారికి అనంత కోటి నమస్కారాలు, కృతజ్ఞతలతో ఈ సెషన్ స్టార్ట్ చేసుకున్నాం. పత్రిజీ గారి దివ్య మార్గదర్శకత్వంలో టీం జగద్గురు పత్రిజీ వారు నిర్వహిస్తున్న ధ్యానము, సజ్జన సంగతి, స్వాధ్యాయం. ఈ స్వాధ్యాయంలో భాగంగా మనం ప్రతిరోజు చక్కగా అపోదీపోభవ అనే కార్యక్రమంలో మనకు చక్కగా ఎంతో మంది మాస్టర్స్ వచ్చి ఎంతో అద్భుతమైన పత్రి సార్ అందించిన కాన్సెప్ట్స్ ని వాళ్ళ ఒక శైలిలో వాళ్ళు మనకు అందిస్తున్నారు. ఈ రోజు మన ముందుకి అనిత నాగేంద్ర మేడం ఫ్రమ్ కర్ణాటక నుంచి వచ్చారు. మేడం, ఆత్మీయమైన స్వాగతం.
నమస్తే. Thank you.
Anitha madam గత 16 సంవత్సరాల నుంచి ఎంతో చక్కగా పిఎస్ఎస్ఎన్ మూవ్మెంట్ లో ఉంటూ వాళ్ళ కుటుంబం అంతా ధ్యాన కుటుంబం అయింది. పత్రి గారి యొక్క లక్ష్యమైన ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, శాకాహార జగత్ పై వంతుగా మేడం ఎంతో చక్కగా వాళ్ళు ఒక పబ్లిక్ ప్లేస్ లో పిరమిడ్ కట్టించి అక్కడ నిరంతరంగా దినం ప్రతిరోజు ధ్యానము, స్వాధ్యాయము ఎంతో చక్కగా చేస్తున్నారు. అదేవిధంగా స్కూల్స్ లో, కాలేజెస్ లో, ఆ పక్క పక్క ఉన్న గ్రామాలకు వెళ్ళి ఎంతో చక్కగా ధ్యాన ప్రచారాన్ని చేస్తున్నారు. ఈ విధంగా మేడం సాధనతో పాటు సార్ చెప్పినట్టు ఎంతో చక్కగా ధ్యాన సాధన, ధ్యాన ప్రచారం, అలానే శాకాహార ర్యాలీలు ఇవి ఎంతో చక్కగా నిర్వహిస్తున్నారు. ఇదే రకంగా మేడం ఆఫ్లైన్ లో, ఆన్లైన్ లో కూడా ఎంతో చక్కగా తను తెలుసుకున్న జ్ఞానాన్ని అందరితో షేర్ చేసుకుంటున్నారు. సో ఈ రోజు మన ముందుకి మేడం చక్కటి కాన్సెప్ట్ మధ్య మార్గం అనేది ఒక కాన్సెప్ట్ ని తన ఏదైతే ఫీల్ అయిందో, ఏదైతే తను తెలుసుకున్నదో ఆ విషయాలని మనతో షేర్ చేసుకుంటున్నారు. సో మరొక్కసారి టీం జగద్గురు పత్రిజీ తరపున మీకు ఆత్మీయమైన స్వాగతం madam. Please welcome to the session.
Thank you madam. Thank you. ధ్యాన బంధువులందరికీ నమస్కారము. మొదటిగా మనందరి గురువైన బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారి పాద పద్మాలకు నమస్కరిస్తూ, అమ్మ స్వర్ణమాల పాద పద్మాలకు నమస్కరిస్తూ ఈ సెషన్ ని స్టార్ట్ చేసుకుంటున్నాను. నేను ఈరోజు ఎంచుకున్న సబ్జెక్టు మధ్య మార్గం. మనందరికీ తెలుసు మధ్య మార్గం అంటే విన్నాము మనము, ఎందుకంటే బుద్ధుని మార్గమే మధ్య మార్గము. పత్రి సార్ దాని గురించే మనకందరికీ ఎప్పుడు చెప్తూనే వస్తున్నారు. మధ్య మార్గము, మధ్య మార్గం అంటే ఏమి, ఎలా ఉండాలి అని తెలుసుకుంటాం ఈరోజు. మధ్య మార్గం అంటే మనము ఇటు సంసారంలోనూ కాదు, ఇటు నిర్వాణంలోనూ కాదు. అంటే ఎప్పుడు సన్యాసత్వం తీసుకొని నిర్వాణమే చెయ్యాలని కాదు. ఏదో ఈ హిమాలయాలకి వెళ్ళి అక్కడ ఏదో గురువుల దగ్గర సన్యాసులయ్యి కూర్చొని మనము సాధన చెయ్యాలని కాదు.
ఉత్తు సంసారంలోనే మెటీరియల్ లైఫ్ లోనే ఉంటూ దాని గురించి ఆలోచిస్తూ అది కాదు. రెండిటికు మధ్య మధ్య ఉండాలి మనము. ఎప్పుడు ఇప్పుడు మనకి తెలుసు, ఒక పక్షులు ఏం చేస్తాయి, రెండు రెక్కలుంటేనే ఎగురుతాయి. ఒక రెక్కతో అవి ఎగరేదానికి సాధ్యం లేదు. ఒక రెక్కతో, రెండు రెక్కలుంటేనే అవి ఎగరగలవు. అలాగే మనము కూడా రెండు వైపు ఉంటేనే మనము నెగ్గగలుగుతాము ఈ ఒక్క సంసారంలో అని సార్ ఎప్పుడు చెప్తుండేవారు. ఒక కాయిన్ ఉంటుంది, ఒక వైపే ఉంటే బొమ్మ, బొమ్మ బొరుసు రెండు ఉండాలి. ఒకటి ఉంటే అది చెల్లదు కాయిన్, ఎవరు తీసుకోరు దాన్ని. రెండు వైపులు ఉంటేనే అది చెల్లుతుంది. అలా మన జీవితం కూడా సంసారంలో మళ్ళీ నిర్వాణంలో రెండు వైపు ఉంటేనే అది చెల్లుతుంది. మన సంసారం కూడా బాగుంటుంది, నిర్వాణంలోనూ మనము సాధిస్తాము. ఇది మధ్య మార్గము. ఎప్పుడు మనము మధ్య మార్గంలోనే ఉంటేనే మన జీవితము బాగుంటుంది. మనం చూసినాము మహాభారతంలో శ్రీకృష్ణుడు మధ్యమ పాండవునికే భగవద్గీత బోధించాడు. ఇటు ధర్మరాయుడు గాని భీముడు గాని, ధర్మరాయుడు ధర్మంతో ఉండేవాడు, చాలా ధర్మం పాటించేవాడు. ఆయనకు కూడా భగవద్గీత బోధించలేదు శ్రీకృష్ణుడు. భీముడు బలమైన వాడు, వాడు కూడా బోధించలేదు. ఇటు నకుల సహదేవులు, చాలా సహదేవుడు ఎంతో బుద్ధిమంతుడు, నకులుడు కూడా చాలా కళా నైపుణ్యము ఉన్నవాడు, అయినా కూడా వాడు కూడా శ్రీకృష్ణుడు బోధించలేదు. ఇందుకు అర్హులు ఎవరంటే మధ్యమ పాండవుడు. అర్జునుడు ఒక్కడే ఈ భగవద్గీత విన్నదానికి కానీ ఆచరించేదానికి కానీ అర్హుడు. మధ్యమ పాండవుడే అర్హుడని శ్రీకృష్ణుడు భగవద్గీతని మధ్యమ పాండవునికే బోధించాడు. ఇక్కడ మనకు తెలుస్తుంది, మనము మధ్య మార్గంలో ఉంటేనే ఈ జీవితము బాగుంటుంది. మనము ఇటు సాంసారికం వైపు కానీ నిర్వాణం వైపు కానీ రెండు బాగుండాలి అంటే మనము మధ్య మార్గంలో ఉండాలి. అప్పుడే మనము ఏ ఒక జ్ఞానాన్ని తెలుసుకునే దానికి కానీ మనము అర్హులము. మనము ఏదో సన్యాసులై హిమాలయాల్లో పోతే మనము ఏది సాధించినా మేము అనుకుంటాము, నాకు ఈ కోపం రాదు, నేను ధ్యానం చేస్తున్నాను, నాకు కోపం రాదని. అక్కడ నీకు ఏది టెస్టింగ్ లేదు, నువ్వు అనుకున్నదే కరెక్ట్ అనుకుంటావు. అయితే సంసారంలో ఉంటే నువ్వు కోపం రాదంటే నీ కొడుకో, నీ పెళ్ళామో, మొగుడో, ఇంకెవరో పని మనిషో, ఇంకెవరో వచ్చి నీ స్నేహితులో నిన్ను చెలరేగిస్తే అప్పుడు నీకు కోపం వస్తుందో లేదో అని తెలుస్తుంది నీకు. ఓ నువ్వు కోపం పోయిందో కోపం ఉందో అని తెలిసేది అప్పుడు. అదే నువ్వు సన్యాసి అయ్యి ఏదో గుహలో కూర్చుంటే నీకేమీ తెలియదు. నువ్వు ఏమి వదిలించుకున్నావు, ఏది ఉంది నీ దగ్గర ఏమి తెలియదు. టెస్టింగ్లన్నీ సంసారంలోనే సమాజంలోనే వస్తాయి. అప్పుడు మేము ఇంకా ఈ ఒక్క సాధనలో మళ్ళీ ముందుకు వెళ్ళేదానికి సాధ్యమవుతుంది. మళ్ళీ ముందుకు వెళ్ళేదానికి సాధ్యమవుతుంది. అందుకే మనం ఎప్పుడూను మధ్య మార్గంలోనే ఉండాలి. సంసారంలోనే నిర్వాణం అని చెప్పారు సారు. సంసారంలో ఉండే నిర్వాణం సాధించాలి. మా రిలేటివ్స్ ఒకరు, ఒక ఆయన చాలా ఆయన రీసెంట్ గా కోవిడ్ ముందంట్లో వచ్చిన ధ్యానానికి ఆయన చాలా థర్డ్ I master. ఆయన చూసుకుంటే ఒక జన్మలో తను 2000 సంవత్సరాలు ధ్యానం చేశాడు. 2000 సంవత్సరాలు ధ్యానం చేశాడు. అయినా కూడా మళ్ళా అంత సాధన చేసి ఇప్పుడు ఎందుకు మళ్ళీ జన్మ తీసుకోండేది అంటే ఆయన సంసారం లేదు, సంసారంలో లేదు. అప్పుడు ఇల్లు వదిలేసి వెళ్ళి, పెళ్ళాంని వదిలేసి వెళ్ళి తను ఆధ్యాత్మ సాధన చేసినాడు. సో సంసారంలో తను ఎక్స్పీరియన్స్ పొందడానికి మళ్ళీ ఇప్పుడు జన్మ ఎత్తాడు. రెండు కావాలని ఇక్కడ తెలుస్తుంది కదా. శంకరాచార్యులనే చూస్తున్నాం మనం. ఆయన సంసారం జీవితం గురించి అనుభవం లేదని తను మళ్ళీ ఒక రాజులో పరకాయ ప్రవేశం చేసి సంసారం జీవితం అనుభవం పొంది మళ్ళీ తను ముక్తి వైపు వెళుతాడు. సో సంసారము నిర్వాణము రెండూ కూడా జత జతలోనే ఉండాలి, జతలోనే వెళ్ళాలి. పత్రి సార్ చెప్తారు ఎప్పుడు మధ్య మార్గమే సరి అయిన మార్గమని. ఆయన ఈ 5 ఫింగర్స్ కాన్సెప్ట్ లో చాలా రకాలు చెప్పినారు. ఈ మధ్య మార్గం గురించి కూడా చాలా బాగా చెప్పారు. మధ్య మార్గం మన మధ్యపు వేలు అన్నిటికీ పొడవుగా ఉంది చూడు. ఈ వేలు ఎందుకు మధ్యమమే చాలా ఉన్నతమైనది. ఇక్కడ భుక్తి, రక్తి, యుక్తి, శక్తి, ముక్తి అని చెప్తున్నారు సార్. భుక్తి అంటే నీ దేహానికి సంబంధపట్టిన నీ ఒక ఆహార విహార ఆహారాలు, ఆహారము నువ్వేమి తీసుకుంటావో అది భుక్తి. నీకు ఏది నచ్చుతుందో సాత్విక, ఏది నచ్చుతుందో అంటే సాత్వికమైనదే తీసుకోవాలి ఆహారం.
నీ దేహానికి ఆహారం కావాలి. నెక్స్ట్ రక్తి, ఇది మనసుకి ఎంటర్టైన్మెంట్ కావాలి. ఒక సంగీతం వినాలి, మంచి ఎంటర్టైన్మెంట్ మా మైండ్కి అంటే ఒక సంగీతం వినాలి. చాలా బాగా మెలోడియస్ సంగీతం వింటుంటే మా మైండ్ ఫ్రెష్ అయిపోతుంది. ఇది మనకి సంగీతం మాకి ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది. ఒక ఫిలిం చూసేదానికి కానీ, ఒక స్పోర్ట్స్ వాచ్ గేమ్స్ కానీ వాచ్ చేసేది కానీ మనము, ఇది మాకి ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది. మా మైండ్ దీన్ని ఇంకా ఫ్రెష్ అయిపోతుంది. ఇది మైండ్కి, ఇది బాడీకి, ఇది మైండ్కి. నెక్స్ట్ ఇది బుద్ధి, యుక్తి. యుక్తి కావాలి. యుక్తి ఎట్లా దొరుకుతుంది? ఫ్రమ్ సమ్ మనము టెక్నాలజీ కానీ, ఒక జ్ఞానం కానీ, మనము బుక్కులు చదవడం కానీ, సార్ చెప్తుంటారు బుక్కులు చాలా చాలా చదవాలి, చాలా బుక్కులు చదవాలి, అదే స్వాధ్యాయము. జొతకి మనము మేము మనల్ని మనము అబ్జర్వ్ చేస్తుండాలి. మేము ఎలా ఉన్నాము, మేము ఏ రకంగా ప్రవర్తిస్తున్నాము, మేము ఏ పనులు చేస్తున్నాము, ఏది కరెక్ట్ ఏది కాదు, మేము దాన్ని గురించి ఆలోచించాలి. మళ్ళీ టెక్నాలజీని వాడుకోవాలి. ఇప్పుడు ఏమి జూమ్ క్లాసెస్ నడుపుతున్నారు, పిఎంసి వచ్చింది, ఇవన్నీ టెక్నాలజీనే. దీన్ని ఇంకా మనకి ధ్యాన ప్రచారము చాలా సులువైంది, ఈజీగా మనము ధ్యాన ప్రచారం చేయగలుగుతున్నాం. ఇది మన వాడుకోవాలి మనము టెక్నాలజీ. నాకే టెక్నాలజీ తప్ప మేము తాత కాలంలో ఎలా ఉన్నామో అలా ఉంటామంటే అది నడవదు ఇక్కడ. ఆ టెక్నాలజీ ఎందుకు వచ్చింది? మనకుగానే వచ్చింది. జూము ఇంతకు ముందు వాడేవాళ్లే లేరు. ఈ కోవిడ్ వచ్చినప్పటి ఇంకా మన ఒక పిరమిడ్ సొసైటీ వాళ్ళు వాడుకున్నంత జూమ్ ని ఎవరు వాడినారో లేదో తెలియదు. చలో మనము అంత బాగా వాడేసుకుంటున్నాం. ఇలా టెక్నాలజీ ఇప్పుడు జూమ్ వాడుతుండే మనము ఆ టెక్నాలజీని వాడుతుండే మనము నలుగురికి ధ్యానం గాని జ్ఞానం గాని పంచుతున్నాం, అందరికీ యూజ్ అవుతా ఉంది. ఇది మనము మన లైఫ్ లో అడాప్ట్ చేసుకోవాలి టెక్నాలజీని. కానీ టెలిగ్రామ్ త్రూ క్లాసెస్ చెప్తున్నారు, గూగుల్ త్రూ క్లాసెస్ చెప్తున్నారు. ఇలా మనము మన మెసేజెస్ ని ఇంకొకరికి అందించాలి, ధ్యానంని అందించాలి. కొత్త వారు ఎంతో మంది వచ్చారు. కోవిడ్ లో పిఎంసి తెలుగుకి 1.3 ఉన్నారు.
సబ్స్క్రైబర్స్. ఇప్పుడు 4 ఇయర్స్లో 10 పాయింట్ సంథింగ్ అయింది. 10 lakhs ఎక్కినారు సబ్స్క్రైబర్స్. మళ్ళీ ఎంత జనానికి అందింది ఇప్పుడు ధ్యానము కదా. అందుకోసమే మనము ఆ యుక్తిని యుక్తిగా వాడుకోవాలి, టెక్నాలజీని యుక్తిగా వాడుకోవాలి. ఇది బుద్ధికి కావాలి ఇది పని. యుక్తి బుద్ధిని ఇంకా చేయగలుగుతున్నాము. నెక్స్ట్ శక్తి. శక్తి ఎక్కడి ఇంకా వస్తుంది? మెడిటేషన్ చేస్తేనే శక్తి వస్తుంది, లేకుంటే శక్తి రాదు. మెడిటేషన్ చేస్తేనే శక్తి వచ్చేది, లేకుంటే శక్తి రాదు. ఎనర్జీ. వాళ్ళు బాడీతో ఎంత స్ట్రాంగ్ ఉన్నా వాళ్ళ మైండ్తో కానీ ఇంటలెక్ట్తో కానీ స్ట్రాంగ్ ఉండాలంటే మెడిటేషన్ చేస్తేనే. నీకు ఎనర్జీ లెవెల్స్ తక్కువ అంటే ఓ నేను బాగా తినాలి అని కాదు, నువ్వు మెడిటేషన్ చెయ్యాలి, అప్పుడు నీ ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి. మనము మన ఒక లైఫ్ స్టైల్ని మార్చుకోవాలి. మరియు ఉత్తి ఆహారంతోనే కాదు ఈ బాడీకి ఎనర్జీ వచ్చేది. ఆహారం కావాలి. ఈ ఎలా అంటే ఈ భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్టు యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు. అంటే నువ్వు నీ ఆహారము యుక్తంగా ఉండాలి, అంటే ఎంత కావాలో అంతే తినాలి. యుక్త ఆహార విహారస్య, విహారం కూడా యుక్తంగా ఉండాలి. అదే యుక్తినే చాలా ఇంపార్టెంట్ చూడండి. పూర్తి మధ్య మార్గము ఇక్కడ అదే చెబుతున్నది, మధ్య మార్గము యుక్తిగా ఉండాలి. యుక్త ఆహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు. నీ కర్మలు గాని నీ చేష్టలు గాని నీ పనులు గాని అన్ని యుక్తంగా ఉండాలి. ఏది తక్కువ ఉండకూడదు, ఏది ఎక్కువ ఉండకూడదు. ఇక్కడ అందుకే సార్ చెప్తారు, ఎక్కువ నిద్రపోవద్దు, తక్కువ నిద్రపోవద్దు. ఎక్కువ డబ్బులు సంపాదించద్దు, తక్కువ డబ్బులు సంపాదించద్దు. అంటే సంపాదించుకోకుండానే ఉండాలని కాదు, సంపాదించాలి, మన జీవనానికి కావాలి కదా, మనం జీవనం గడపడానికి కావాలి కదా డబ్బులు. అందుకే ఎక్కువ దురాశ వద్దు. నువ్వు డబ్బులు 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 అని ఎక్కువ దురాశ వద్దు నీకు. రెండిటికు మధ్యంగా ఉండు. ఎక్కువ కూడా సంపాదించద్దు, తక్కువ కూడా సంపాదించద్దు, కరెక్ట్గా ఉండు. ఎక్కువ నిద్రపోవద్దు, తక్కువ నిద్రపోవద్దు. మనం ఇప్పుడు పిల్లల్ని చూస్తుంటాము, ఏ 12 అయినా లేవరు, 1 అయినా లేవరు. మార్నింగ్ సన్ రైజ్ చూడరు వాళ్ళు.
అలా మొదటి కాలంలో అందరూ మార్నింగ్ 5 కంతా లేచేవారు. వాళ్ళ పనులు చేసుకొని చాలా హాయిగా ఉండేవారు. అయితే ఇప్పుడు డబ్బులు వెనకే మనుషుడు పరిగెత్తుతున్నాడు కానీ వేరే ఏది వద్దు. డబ్బులు సంపాదించి సంపాదించి కొనకి ఆరోగ్యం పాడవుతుంది. మళ్ళీ ఆ సంపాదించిన డబ్బులంతా ఆరోగ్యానికి ఖర్చు పెట్టాలి. సో ఎక్కువ కూడా డబ్బులు సంపాదించద్దు, తక్కువ కూడా సంపాదించద్దు. ఎక్కువ నిద్రపోవద్దు, తక్కువ నిద్రపోవద్దు. నిద్రే లేకుండా ఉంటాను నేను అంటే మనుష్యుడు బతకడానికి కూడా సాధ్యం కాదు. అంటే మెడిటేషన్తో ఓకే, అయినా కూడా కొంచెం కొంచెము బాడీకి రిలాక్సేషన్ కావాలి. అందుకే ఎక్కువ కూడా నిద్రపోవద్దు, తక్కువ కూడా నిద్రపోవద్దు. రెండిటికు మధ్యంగా ఉండాలి. ఎక్కువ ఆహారం తీసుకోవద్దు, తక్కువ ఆహారం తీసుకోవద్దు. నాకు ఆహారమే వద్దు, నేను అలాగే బ్రతుకుతానంటే అది సాధ్యం కాదు. మన పనులు మనము చేసుకోవడానికి మనకి శక్తి కావాలి కదా. సో కొంచెం తినాలి, అలాంటిగా ఎక్కువ తినకూడదు. కొందరు ఏదో 8 చపాతీలు, 10 చపాతీలు, 10 రొట్టెలు, ఒక గంపడు అన్నము ఇలా తినరా. ఈ దేహానికి అంత అవసరం లేదు. మన పనులు బట్టి మనకి ఆహారం కావాలి. కష్టజీవులు ఉంటారు కదా, ఏదో ఎండలా చేసేవాళ్ళు, వాళ్ళకి కొంచెం ఎక్కువ ఆహారం కావాలి, వాళ్ళకి ఓకే. లేకుంటే మనకి అవసరం లేదు. మనం ఇంటి లోపలే నీడు లోపలే కూర్చొని పని చేసుకునేదానికి మనకి ఎక్కువ ఆహారం అవసరం లేదు. అలాగే ఆహారమే వద్దా? కావాలి ఆహారం. అందుకే మనము ఎక్కువ ఆహారము తినకూడదు, తక్కువ ఆహారము తినకూడదు. అంత మధ్యంతరంగా ఉండాలి మన జీవితం. యుక్త ఆహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు. నీ పనులు కూడా ఎక్కువ పని చేయడం, morning to evening non stop పని చేయడం, అది కూడా చేయకూడదు. కొంచెం రెస్ట్ తీసుకోవాలి. బాడీ, మైండ్, ఇంటలెక్ట్ అన్నిటికీ కూడా రెస్ట్ కావాలి. అన్నిటికీ కూడా రెస్ట్ కావాలి. రెస్ట్ కావాలి. మన పనులు కరెక్ట్గా ఉండాలి. జొతకి మనం మెడిటేషన్ చెయ్యాలి. Meditation is compulsory. Meditation చేస్తే మన బాడీ ఆటోమేటిక్గా తనకి ఎంత ఆహారం కావాలో, ఎంత నిద్ర కావాలో అంతే తీసుకోగలుగుతుంది.
అంతే తీసుకుంటుంది. ఎక్కువ ఆహారం, ఎక్కువ నిద్ర, ఎక్కువ పనులు ఏది ఉండదు, అన్నీ మధ్యంగా ఉంటాయి. అందుకే నీ కర్మాలు కూడా యుక్తంగా చెయ్యి అని శ్రీకృష్ణ పరమాత్ముడే చెప్పాడు. యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు. ఇవన్నీ చూస్తే మనము మన జీవితంలో మధ్యంతరంగా జీవిస్తే మన జీవన సార్థకమవుతుంది. ఇప్పుడు తెలుసుకున్నాము భుక్తి, రక్తి, యుక్తి, శక్తి, ముక్తి. ఇవన్నీ ఎప్పుడు పాటిస్తామో మనము ఎప్పుడు సేవ కూడా, మెడిటేషన్ జొతికి సేవ కూడా, సేవ అంటే ఏమి? ధ్యాన ప్రచారం కూడా ఒక సేవయే. ఇప్పుడు ఏం జూమ్ నడుపుతున్నారు, అందరికీ ఈ జ్ఞానం పంచుతున్నాము, ధ్యానం చెప్తున్నాము, ఇదంతా కూడా సేవయే. ఆ సేవ కూడా మధ్య మార్గంలోనే ఉండాలి. అంటే ఇవన్నీ చేసినప్పుడు మనకి సేవకి కూడా టైం దొరుకుతుంది. ఆ సేవ చేస్తూ చేస్తూ మనము ముక్తికి వెళ్ళడానికి సులభమవుతుంది. అందుకే భుక్తి, రక్తి, యుక్తి, శక్తి, ముక్తి, దీన్ని దేహము, మనస్సు, బుద్ధి, ఆత్మ, పరమాత్మ. అందుకే మన బుద్ధి కరెక్ట్ గా ఉంటే అన్నీ కరెక్ట్ గా ఉంటాయి. మధ్యమము కరెక్ట్ గా ఉంటే అన్నీ కూడా కరెక్ట్ గా ఉంటాయి. దాన్ని పాటించాలి. బుద్ధిని కరెక్ట్ గా పట్టుకోవాలి. ఏమన్నా పనులు కరెక్ట్ గా చేయలేదంటే ఏం చెప్తారు పెద్దవారు? నీ బుద్ధి ఎక్కడ పోయింది, నీ బుద్ధి మతి ఎక్కడ ఉంది అని అడుగుతాం. అంటే బుద్ధి కరెక్ట్ గా ఉండాలి. బుద్ధి కరెక్ట్ గా ఉండాలంటే మన లైఫ్ స్టైల్ బాగుండాలి. లైఫ్ స్టైల్ అంటే ఆహారం గాని, విహారం గాని, మన పనులు గాని అన్ని కరెక్ట్ గా చేయాలి. మనం ఎక్కువ ఎక్కువ బుక్కులు చదవాలి, ఎక్కువ ఎక్కువ జ్ఞానం తెలుసుకోవాలి. అలాగంటే వన్ డే ఫుల్ మనము బుక్కులే చదువుతామంటే కాదు, అది పోదు మన లోపలికి. ఇప్పుడు జ్ఞానం గాని half an hour to 1 hour లోపలే ఉండాలి. లేదంటే మనకి ఆ జ్ఞానం పోదు, మన తలకి ఎక్కదు, మన తలకి ఎక్కదు అది జ్ఞానం. ఈ స్కూల్స్ లో చూసాము, పీరియడ్స్ పెడతారు, 145 to 1 hour, 45 minutes 1 hour అంతే పెడతారు స్కూల్లో. ఎందుకు? వాళ్ళకి బుర్రకి ఎక్కదు అది. ఇంకా ఎక్కువైతే బుర్రకి ఎక్కదు, ముందు వినిందంతా వెళ్ళిపోతాం.
మన కెపాసిటీ అంత ఉంటుంది, దానికి మించి మన బుర్రకెక్కదు, అదంతా కారిపోతుంది. సో ఎప్పుడు మనం కొంచెమే విని దాన్ని పాటిస్తామో, మన లైఫ్ లో దాన్ని పాటిస్తూ వస్తామో, అది కరెక్ట్ గా మన లైఫ్ లో మనకి యూజ్ అవుతుంది. అందుకే ఎప్పుడూను మనము మధ్య మార్గంలోనే ఉండాలి. ఏది అతి కాకూడదు, ఏది తక్కువ కాకూడదు. అన్నీ కరెక్ట్ గా ఉంటే మధ్య మార్గంలో వెళితే మన జీవనం సార్థకమవుతుంది. చూడండి, సార్ ఎప్పుడు అంతే, చారు పనుకునేవారు, ఏం నిద్రపోక ఎప్పుడు ధ్యానం చేసేవారు కాదు. అంటే ఎప్పుడు ఆ ధ్యాన స్థితిలో ఉండేవారు, ఎప్పుడు ప్రెజెంట్ లో ఉండేవారు. ఇది మనం నేర్చుకోవాలి. ప్రెజెంట్ లో ఉంటూ మనం ఏమి చేస్తున్నాము అనే దానిపైన అవగాహన ఉండాలి ఎప్పుడు. లేదంటే బాడీ ప్రెజెంట్, మైండ్ ఆబ్సెంట్. మేము ఏం చేస్తున్నామో మనకే తెలియదు. అలా కాకూడదు. ఎప్పుడు మనము చాలా చాలా జాగ్రత్తగా మన జీవితంలో అడుగు పెట్టాలి. మన పిల్లలకు కానీ ఇప్పుడు కూడా మనము ఈ మధ్య మార్గాన్నే బోధించాలి. మనం ఎప్పుడు పేరెంట్స్ మనమే రోల్ మోడల్స్ అయింటాం పిల్లోడికి. వాళ్ళు తల్లిదండ్రులను చూసి ఇదే కరెక్ట్ ఏమో అని అనుకుంటారు. అందుకోసము మనం ఎప్పుడూను కరెక్ట్ వేలో వెళుతూ వాళ్ళకి కూడా కరెక్ట్ గా మేము చెప్తూ వస్తే వాళ్ళు పుట్టినప్పుడు ఇంకానే వాళ్ళు అదే మార్గంలో నడుస్తూ వస్తారు. మధ్య మార్గము సరి అయిన మార్గము అని సార్ ఎప్పుడూ చెప్పేవారు. ఇది బుద్ధుడు బోధించిన మార్గము. మనం ఎప్పుడు మధ్య మార్గంనే మన జీవితంలో అడాప్ట్ చేసుకుంటూ మన జీవితాన్ని సార్థకం చేసుకుంటామని చెప్తూ నాకు ఇచ్చిన ఈ ఒక్క టైంని నేను ఇంత నాది కొంచెమే కొంచెం ఒక ఆవగింజంత జ్ఞానము అంతా లేదు, దాంట్లో ఏదో ఒక పాయింట్ చెప్పగలిగాను అనుకొని నేను ఈ సెషన్ ని క్లోజ్ చేస్తున్నాను. నాకు ఆపర్చునిటీ ఇచ్చిన ఈ ఛానల్ వాళ్ళకి అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you, thank you, thank you.
Thank you, thank you so much madam. ఎంతో చక్కగా చెప్పారు మధ్య మార్గం గురించి. దాంట్లో చెప్తూ చెప్తూ మీరు ఒక్క మాట అన్నారు. సో మధ్య మార్గము అంటే పత్రి సారు ఎన్ని చేసినా ఆయన మనకు రోల్ మోడల్ గా మనం ఆయన్ని చూసి గమనించేది ఏమంటే living in the present moment.
ప్రజెంట్ మూమెంట్ లో లివ్ అవుతూ ప్రతి చేసే పనిలోనూ ఆయనకి సంపూర్ణమైన జ్ఞానం ఉంది, అవేర్నెస్. సో అది మనకి అతి ముఖ్యమైనది. మనం సాధన చేస్తున్నాం, అన్ని చేస్తున్నాము, కానీ అక్కడ మనము ఎంత చేసినా మనకు అక్కడ ఎరుక లేకపోతే అది వేస్ట్. మనం చేసే దానిలో మనకి ఎరుక అనేది కంపల్సరీ. ఆ ఎరుకతో ఉండి మనం చేసే పని మనం చేసినప్పుడు ఖచ్చితంగా ధ్యాన సాధన చేస్తూ ఎరుకతో ఉన్నప్పుడు కరెక్ట్ గా మనం మధ్య మార్గంలోనే జీవిస్తాం. ఏది ఎక్కువ చేయము, ఏది తక్కువ చేయము, సమపాలంగా ఎలా తీసుకొని వెళ్ళాలి అనే ఏదైతే మీరు అన్నారు కదా యుక్తి, అంటే మనకు ఆ జ్ఞానము, ఆ వివేకం, ఆ సార్ చెప్పినట్టు కామన్ సెన్స్, అవన్నీ మనకు వస్తాయి. అవన్నీ మనకు వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం రెంటిని బ్యాలెన్స్ చేసుకుంటూ చక్కగా జీవించగలుగుతాం. సో టీమ్ జగద్గురు పత్రిజీ తరపున మీరు ఎంతో అద్భుతంగా మాతో షేర్ చేస్తున్నందుకు మరొకసారి thank you so much madam. సెషన్కి వచ్చి మీ యొక్క టైం ఇచ్చినందుకు thank you so much. So master, so ఇలా మనకి ప్రతిరోజు 9 to 9:30 meditation, 9:30 to 10 o'clock కూడా చక్కగా మనకి ప్రతిరోజు చక్కటి మాస్టర్స్ వచ్చి మన జ్ఞానాన్ని అందిస్తున్నారు. సో ఈ రోజు మనకి శ్రీనివాస్ సార్ నైట్ సెషన్ పట్టు ఎంతో చక్కగా సజ్జన సాంగత్యం గురించి మనతో సార్ షేర్ చేసుకుంటూ, అలానే రేపు పొద్దున్నే మళ్ళీ 11 to 11:30 meditation, 11:30 to 12 మరొక చక్కటి కాన్సెప్ట్, మరొక మాస్టర్ మన ముందుకు. సో ఈ యొక్క టీమ్ జగద్గురు పత్రిజీ అనే ఛానల్ ని అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సెషన్ మనం చక్కగా అమృత వాక్యాలతో ఎండ్ చేస్తుంది. అహింస పరమో ధర్మః.
అహింసా పరమో ధర్మః.
సత్యమేవ జయతే.
సత్యమేవ జయతే.
ధర్మో రక్షతి రక్షితః.
ధర్మో రక్షతి రక్షితః.
లోకా సమస్త సుఖినో భవంతు.
లోకా సమస్తా సుఖినో భవంతు.
జై హో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి.
జయ హో జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ.
జై హో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ.
జయ హో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్.
జై హో, జై హో ఆల్ పిరమిడ్ మాస్టర్స్.
జయ హో ఆల్ పిరమిడ్ మాస్టర్స్.
జై హో, జై హో, జై జై జై.
జయ హో, జయ హో, జయ హో, జయ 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 హో.
Thank you. మళ్ళీ అందరం చక్కగా 9 గంటలకు కలుద్దాం. బాయ్.